అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో షర్మిల గారు సో అప్పుడప్పుడు నేను కూడా రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో బీసీసీఎల్ అధ్యక్షురాలు పదవిలో నేను ఉన్నానని చెప్పేసి ఆవిడకి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందేమో మనకి తెలియదు. కానీ సో ఒక్కొక్కసారి అయితే ఏదో బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆవిడ రాజకీయం అంతా కూడా ఎలక్షన్ ముందు కానివ్వండి, ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి కూడా కూటమి పార్టీ చుట్టూనే ఆవిడ వ్యవహార శైలి కానీ ఇదంతా కూడా నడుస్తూ ఉంది. సో అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీని ప్రశ్నించడం మానేసి ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గురించి ఆవిడ అనేక సార్లు మాట్లాడడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు కర్నూలులో ఏదైతే ఉల్లిపాయ రైతుల్ని పరామర్శించడానికి ఆవిడ వెళ్తూ వాళ్ళ అబ్బాయి అయినటువంటి రాజారెడ్డి గారిని వెంట పెట్టుకుని వెళ్ళడం జరిగింది. కర్నూలు రాకముందే ఆవిడ ఎవరైతే రాజారెడ్డి గారు ఉన్నారో వైఎస్ విజయమ్మ గారి ఆశీర్వాదం తీసుకొని ఒక వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వదిలి అక్కడి నుంచి బయలుదేరడం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి సో ఎవరైతే రాజారెడ్డి గారు ఉన్నారో రాజారెడ్డి గారిని కూడా రాజకీయాల్లో దింపుతారా షర్మిల మేడం అని అడిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజారెడ్డి గారిని దింపుతామని చెప్పేసి షర్మిల గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని మీడియా ఛానల్లో షర్మిల గారు ఎప్పుడైతే అలా చెప్పడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఇంకా చూడండి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి ఇది ఢీ కొట్టే మొగాడు, జగన్మోహన్ రెడ్డిని ఆపగలిగిన మొగాడు, జగన్మోహన్ రెడ్డికి మరో బిగ్ షాక్, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్స్లో కొన్ని కొన్ని కథనాలు వేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే రాజారెడ్డి కుమార్తె అంటే రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె కనుక ఈవిడికి షర్మిల గారికి వైఎస్ అనే పేరు ఆవిడ పెట్టుకోవడంలో కొంచెం కొన్ని అభ్యంతరాలు ఉన్నా సరే పెట్టుకోవచ్చు. సో ఎవరైతే రాజారెడ్డి గారు షర్మిల గారి కొడుకున్నాడో ఆయన కూడా వైఎస్ రాజా రాజారెడ్డి అని కొన్ని మీడియా ఛానల్స్లో ఇవన్నీ వేస్తూ ఉన్నారు. సో నిజంగా మనం బేసిక్గా అసలు ఆలోచిస్తే షర్మిల గారు పెట్టుకోవడమే చాలా తప్పు. సో షర్మిల గారి ఇంటి పేరు ఏంటంటే మోతుపల్లి షర్మిల, బ్రదర్ అనిల్ కుమార్ గారి ఇంటి పేరు మోతుపల్లి అనేది. సో అదే పేరు కూడా మన ఇప్పుడు ఎంటర్ అయినటువంటి రాజారెడ్డి గారికి కూడా మోతుపల్లి రాజారెడ్డి అని చెప్పేసి ఆయన కూడా పెట్టుకోవాలి. కానీ ఆయన కూడా మరి ఈ వెంటనే ఈ రోజు వచ్చాడో లేదో వైఎస్ రాజారెడ్డి అని చెప్పేసి ఆయన కూడా ఆయన పెట్టుకున్నాడో లేదో కానీ కొన్ని మీడియా ఛానల్స్లో అయితే ఊదర కొడతానే ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మేనల్లుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా రాజకీయాల్లోకి వస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఉదయం నుంచి కూడా గట్టిగా అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మొగాడు, మొగుడు ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. సో ఆఫ్టర్ ఆల్ ఏంటంటే షర్మిల గారి వల్ల కూడా ఏమీ కాదు, కానీ ఇప్పటికి షర్మిల గారు పార్టీ పెట్టి తెలంగాణలో పార్టీ పెట్టింది. ఆవిడ ఇక్కడికి వచ్చి బీసీసీఎల్ అధ్యక్షురాలు పదవిని కూడా ఆవిడ చేస్తూ ఉన్నారు. కానీ సో ఈ రోజు వరకు కూడా ఆవిడ కూటమి పార్టీ వైపే మొగ్గు చూపుతూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం న్యాయం చేసిందో ఒకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచించాలి. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ బేసిక్స్ కూడా తెలియనటువంటి రాజారెడ్డి మరి జగన్మోహన్ రెడ్డికి మొగుడు మొగాడు అని ఎలా వీళ్ళు కథనాలు వేస్తారో మనకి అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే కాకలు తీరినటువంటి రాజకీయ నాయకుల్ని ఢీ కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు వాళ్ళ మేనల్లుడైనా ఎవరైనా సరే ఎంత రాజకీయంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఈ అబ్బాయి ఏమాత్రం ఢీ కొట్టగలుగుతాడు, అసలు ఈ అబ్బాయికి రాజకీయాలంటే అవగాహన ఉందా, ఎక్కడో అమెరికాలో చదువుకొని కొన్నాళ్ళు నేను దైవ సేవ అవుతానని చెప్పేసి మన బ్రదర్ అనిల్ కుమార్ గారితో ప్రసంగాలు చెప్పాడు. ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి సడన్ గా షర్మిల గారు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి నేను తొందరలోనే రాజారెడ్డి గారిని తీసుకొస్తానని చెప్పేసి ఆవిడ చెప్పిన మాటలను పట్టుకొని కొన్ని మీడియా ఛానల్స్, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియా ఛానల్స్లో మళ్ళా షర్మిల అనే కాకుండా షర్మిల కొడుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా ఆయన కూడా దిగబోతా ఉన్నాడని చెప్పేసి ఇంకా పిచ్చి పిచ్చిగా రాతలు కానివ్వండి ఇవన్నీ కూడా మరి చేస్తూ ఉన్నారంటే ఒక విషయం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సోనియా గాంధీ లాంటి పెద్ద కేంద్రంలో ఉన్నటువంటి లీడర్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆమెను కూడా ఎదిరించి రాజకీయాలు చేయగలిగాడంటే, సో ఇలాంటి పిల్లోడు రాజకీయ వానమాలు కూడా తెలియని కుర్రోడు, ఇలాంటి కుర్రోళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు అసలు అతని ఆలోచనలో కూడా రాదు. ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యుడు కనుక ఆయన మ్యారేజ్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ వీళ్ళు ఇష్టానుసారంగా రాతలు కోతలు ఇంకా మీడియా ఛానల్స్లో చూసుకోండి.